చాలా టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా అప్పటికప్పుడు ఏదైనా స్నాక్ని చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా కారపూందిని ట్రై చేసి చూడండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కారపూందిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేయండి. అంతకన్నా ముందు hi everyone, welcome back to my channel Telugu home foods and welcome back to one more video. ఈ బూందీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక స్ట్రైనర్ని పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి శనగపిండిని వేసుకొని దీన్ని పూర్తిగా చల్లించుకోవాలి. మనం ఇలా శనగపిండిని చల్లించుకోవడం వల్ల పిండి కలుపుకునేటప్పుడు ఎక్కడా లంప్స్ లేకుండా పిండి అనేది చాలా స్మూత్గా వస్తుంది. ఇలా శనగపిండిని చల్లించుకున్న తర్వాత మనకి బూందీ అనేది క్రిస్పీగా రావడం కోసం ఒక గ్లాస్ వరకు బియ్యపిండిని వేసుకోవాలి. ఈ బియ్యపిండి ప్లేస్లో మీరు ఉప్మా రవ్వను వేసుకున్నా కూడా బాగుంటుంది. కాకపోతే ఉప్మా రవ్వని కొంచెం గ్రైండ్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపోను సాల్ట్, అలానే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడాను వేసుకొని ఇదంతా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకుంటూ దీన్ని థిక్ బ్యాటర్లా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ పిండిని కలుపుకునేటప్పుడు మరీ జారుగా కలుపుకోకూడదండి. మనం దోశ బ్యాటర్ని ఏ కన్సిస్టెన్సీలో అయితే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు పిండిని లూజ్గా మిక్స్ చేసుకోవాలి. ఈ బూందీలోకి నచ్చిన వాళ్ళు పసుపును కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఏం యాడ్ చేయట్లేదు. చూసారు కదా, పిండి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద కళాయిని పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం బూందీని వేసుకోవడం కోసం ఇలా గుంట గరిటను తీసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా బూందీ గరిటెలోకి వేసుకోవాలి. ఇలా గరిటెలోకి వేసిన తర్వాత మనం దీన్ని కదపాల్సిన అవసరం ఏం లేదండి. జస్ట్ మనం పిండిని అలా వేసి వదిలేస్తే మనకి బూందీ అనేది ముత్యాల్లాగా ఆయిల్లోకి పడిపోతుంది. మనం దీన్ని గరిటని కదుపుకుంటూ వేయడం వల్ల మనకి బూందీ అనేది తోకల్లా వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఇలా కొంచెం కొంచెం బూందీని వేసుకుంటూ నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బూందీ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక బేషన్లోకి వేసుకోవాలి. ఫైనల్గా కొంచెం కరివేపాకును కూడా ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కారం బూందీలోకి నేను జీడిపప్పు, పల్లీలు, పుట్నాలు ఏవి యాడ్ చేయట్లేదండి. నచ్చిన వాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నేను ఇక్కడ జస్ట్ ప్లెయిన్ కారం బూందీని మాత్రమే చూపిస్తున్నాను. చూసారు కదా, మనకి బూందీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక బేషన్లోకి తీసుకొని ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం పిండిని కలుపుకునేటప్పుడు ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ వరకు కారం వేసుకొని మనం వేయించి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా సింపుల్గా అప్పటికప్పుడు చాలా క్విక్గా అయిపోయే కార బూందీ అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే వెంటనే ఒక లైక్ చేసి ఫాలో చేసేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. Thanks for watching.